Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. దీపావళి కానుకగా రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు 8,000 రూపాయల వరకు కూడా ఒక ఎకరం భూమి కలిగిన రైతుకు జమ చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు వానాకాలం సీజన్ కు సంబంధించినటువంటి రైతు భరోసా పైసలను తెలంగాణ ప్రభుత్వం అందించడం జరిగింది. మరి తాజాగా ఈ యొక్క పథకాల ద్వారా కూడా మరొకసారి రైతుల ఖాతాల్లోకి 8,000 రూపాయల వరకు కూడా జమ చేయబోతున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఏ రైతులకు మనకి యొక్క పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావు, ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట ఇది. ఎందుకంటే రైతులంతా కూడా ఈ రైతు భరోసా కోసం అలాగే పిఎం కిసాన్ కోసం ఎదురు చూస్తున్నారు. వారందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చాయి. మరి ఈ విధంగా రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ పథకాల ద్వారా కూడా పైసలు వేయబోతున్నాయి, మరి ఏ రైతులకు పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు రావు, ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగినటువంటి రైతుల యొక్క పైసలు తీసుకుని దాని ద్వారా లబ్ధి పొందొచ్చు అనే వివరాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో నేను చాలా క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. ఎంతో మంది రైతులు చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల ఈ రైతు భరోసా పిఎం కిసాన్ పైసలు అయితే పొందలేకపోతున్నారు. మరి అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఒక భారీ అప్డేట్ అయితే తీసుకొచ్చి దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క పథకాల ద్వారా కూడా పైసలు అయితే వేయడానికి సిద్ధంగా ఉంది. మరి ఏ పథకాల ద్వారా కూడా పైసలు వస్తాయి, ఎవరికి పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. అలాగే మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో వారందరికీ కూడా నేను ఇక్కడ ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చాను. ఆ క్యూఆర్ కోడ్ మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి ఆ క్యూఆర్ కోడ్ని ఇప్పుడే మీ ఫోన్ పే ఓపెన్ చేసి స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా పంపించవచ్చు. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని పంపించండి. మీ సహాయం నాకు చాలా విలువైంది. ఎంతో మందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులను వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. దయచేసి మాలాంటి వారికి హెల్ప్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. దయచేసి సహాయం చేయండి. ఖచ్చితంగా మీరు హెల్ప్ చేస్తారు. ఇప్పుడే క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయండి. గత వీడియోల నుంచి కూడా చెప్తున్నాను, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. ఇంకా అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి వీడియోస్ అన్ని కూడా మీరు చూడాలి. ఏ పథకం ఎప్పుడు అమలు అవుతుంది, పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు, రేషన్ కార్డులు ఎప్పుడు వస్తాయి, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు ఎదురుగా షేర్ బటన్ ఉంది, అంటే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇట్లా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని దాని ప్రకారం వారు లబ్ధి పొందొచ్చు అనమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కన గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా వివరాలు చూస్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం దీపావళి కానుకగా ఒక్కొక్క రైతుకు కూడా 8,000 రూపాయల వరకు కూడా జమ చేసేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. ఎందుకు అంటే ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు చాలా తక్కువ పథకాలు ఉన్నాయి. మరి రైతులకు అందేదే పెట్టుబడి సాయం తక్కువ. అంటే rythu bharosa ద్వారా ప్రభుత్వం ఒక ఎకరం భూమి కలిగిన రైతుకు సంవత్సరానికి 12,000 ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఒక 6,000 ఇస్తుంది. మొత్తం కూడా 18,000 రూపాయలు మాత్రమే వస్తాయి రైతన్నలకు ఒక సంవత్సరానికి. కానీ ఇక్కడ మనకు రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇక్కడ సిద్ధంగా ఉండి ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీకు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఎక్కువ శాతం అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. ముఖ్యంగా మరొకసారి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ముందుగా ఈ దీపావళి కానుకగా ప్రతి రైతుకు కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత పైసలను వేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చింది. ముఖ్యంగా 21వ విడత కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం మనకు 2,000 రూపాయలనైతే వేయబోతున్నట్లు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. ముందుగా మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత డబ్బులను వేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇప్పటికే చాలా మంది రైతులు అయితే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందుతూ ఉన్నారు. అంటే సంవత్సరానికి 20,000 రూపాయలు ఇక్కడ ప్రభుత్వం అందిస్తూ ఉంది కాబట్టి 20,000 రూపాయలను కూడా ప్రభుత్వం ఇక్కడ మనకు అంటే అందిస్తూ ఉందన్నమాట. వారికి సంవత్సరానికి 20,000 రూపాయల చొప్పున అందిస్తూ ఉంది. మరి ఇక్కడ ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఖచ్చితంగా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు కొత్త వాళ్ళు ఎవరైనా సరే, అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ మిగిలినటువంటి వారు ఎవరైనా ఉంటే వారు అప్లై చేసుకోకుండా ఇంతవరకు పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే అప్లై చేసుకోండి అని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పింది. మరి రైతులు అటువంటి వారు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. ఇక పాత రైతులు కానీ కొత్త రైతులు కానీ మీకు ఈ పిఎం కిసాన్ పైసలు రావాలి అంటే మీరు ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ కూడా చేసుకోవాలి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మనకు ఖచ్చితంగా కొన్ని అప్డేట్స్ అయితే తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎలా చేసుకోవాలనేది నేను గత వీడియోలో చాలా వీడియోల్లో చెప్పాను. ముఖ్యంగా ఈకేవైసీని ఆన్లైన్ ద్వారా చేసుకోవచ్చు, లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా చేసుకోవచ్చు. అంటే ఇంటి దగ్గర కూర్చొని చేసుకోవచ్చు. మీ ఫోన్ ఉంటే చాలు, ఫోన్లో pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఏదైతే మనకు ప్రభుత్వం చెప్పినట్టుగా ఈకేవైసీ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే అక్కడ మీకు ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసేస్తే మీకు ఇక ఏదైతే మనకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఓటీపీ వస్తుంది, ఓటీపీ ఎంటర్ చేస్తే ఈకేవైసీ కంప్లీట్ అయిపోతుంది. అట్లా లేదు అనుకుంటే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా కూడా మీరు వేలిముద్ర వేసి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా రెండు విధాలుగా కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా కూడా పైసలు అయితే వస్తాయన్నమాట, ఎటువంటి ఇబ్బంది లేకుండా. మరి పిఎం కిసాన్ కు ఈకేవైసీ అయిపోయిన తర్వాత మీరు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. అంటే మీ యొక్క ఆధార్ కార్డు ఏదైతే ఉందో ఆధార్ కార్డుకు అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఆధార్ కార్డు నెంబరు అలాగే ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవాలి. ఇవి రెండు కూడా లింక్ చేసుకుంటేనే ఎన్పిసిఐ లింక్ అవుతేనే మీకు ఇక్కడ పైసలు అయితే అకౌంట్లోకి వస్తాయి. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈ గతంలో కూడా మనకు చాలా ఇలాంటి చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల ఏమైందంటే వారికి ఇంకా డబ్బులు అనేది పడలేదన్నమాట. మరి డబ్బులు పడకపోవడంతో ఈ విధంగా మనకు ఇబ్బంది పడుతున్న రైతులంతా కూడా గతంలో మీకు ఏదైనా సరే 19వ విడత కానీ 20 విడత కానీ పడకుండా ఉంటే కూడా 21వ విడతతో కలిపి మీకు డబ్బులు అయితే వస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి వెంటనే కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి ప్రతి రైతన్న కూడా. మరి రైతు భరోసా పైసలు కూడా వస్తాయి. పిఎం కిసాన్ 21వ విడతను దీపావళి తర్వాత జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఒక్కొక్క రైతుకు కూడా 2000 రూపాయలు వస్తాయి. ఒకవేళ ఆల్రెడీ మీకు గనక పూర్తి అయిపోయింటే కనుక ఈకేవైసీ మరి ఎన్పిసిఐ లింక్ కనుక పూర్తి అయిపోయింటే మీకు డబ్బులు అనేది ఖచ్చితంగా జమ అయిపోతాయి. ఇక rythu bharosa పైసలు కూడా వస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే వానాకాలం సీజన్ కి సంబంధించినటువంటి రైతు భరోసాను ఇప్పటి వరకు అందించడం జరిగింది. మరి ఇప్పుడు వానాకాలం సీజన్ అయిపోయింది కాబట్టి యాసంగి మొదలవుతుంది కాబట్టి ఇంకా మనకు యాసంగి సీజన్ కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి కూడా ప్రభుత్వం కసరత్తులు అనేది మొదలుపెట్టింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తక్కువ పైసలు వస్తున్నాయి. అంటే ప్రభుత్వం సంవత్సరానికి 12,000 ఇస్తే rythu bharosa ద్వారా కేంద్ర ప్రభుత్వం ఒక 6,000 ఇస్తుంది. ఇట్లా సంవత్సరానికి 18,000 రూపాయలు వస్తాయి. ఈ 18,000 కూడా మనకు ఒకేసారి రావన్నమాట, విడతల వారీగా వస్తాయి. మరి ఇట్లా వస్తాయి కాబట్టి ఖచ్చితంగా మనం ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటేనే మనకు ఈ యొక్క పైసలు రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ పథకాలకు అప్లై చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా కూడా వెంటనే కూడా పైసలు అయితే వచ్చేస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండండి. మీరు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవడానికి మీకు అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ డబ్బులు అనేది తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వేస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే మీకు ఈ rythu bharosa పైసలు వస్తాయి, అలాగే పిఎం కిసాన్ పైసలు కూడా వస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇక ఈ విధంగా ప్రభుత్వం అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది రైతులకు సంబంధించి దీపావళి కానుకగా. ప్రతి రైతు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.